హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో వైట్ మటన్ పులావ్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఎక్కువ మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా ఈ మటన్ పులావ్ అనేది చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. రైస్ చూశారు కదా, బాగా పొడి పొడిలాడుతూ సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఈరోజు అయితే అర కేజీ మటన్ తోటి మటన్ పులావ్ అనేది చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఒక అర కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళతోటి ఇలా క్లీన్ చేసి పెట్టిన మటన్ని కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఒక ఉల్లిపాయని తీసుకొని ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు వేసుకొని ఒక అరచెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి, విత్తనాలు అనేది రాకుండా. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అర కేజీ మటన్ మటన్కి మాత్రమే ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ రైస్లోకి సపరేట్గా వేస్తాము. ఒక స్పూను సోంపుని కూడా మిక్సీ జార్లో కానీ లేదా చిన్న రోట్లో కానీ నూరుకొని వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుండిద్ది సోంపు వేసుకోవటం వల్ల. వేయించి పొడి చేసి పెట్టుకున్న ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపోను ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు, అనాస పువ్వు, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను పెరుగు వేసుకోవాలి. పెరుగు మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒక టేబుల్ స్పూన్ పెరుగు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇక ఇందులోకి కారపొడి వేయట్లేదండి. మనం white pulao white mutton pulao చేస్తున్నాం కాబట్టి కారం బదులు ఒక పది పచ్చిమిర్చి, నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువగానే ఉంటాయి, ఒక పది తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ అంతా కూడా మటన్లో వేసుకొని ఫస్ట్ ఇవన్నీ కూడా మటన్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మటన్కి పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు టైం కుదిరితే ఈ మటన్ని నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నానబెడితే మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మటన్కి పడతాయి. లేదండి మనకి టైం లేదనుకుంటే సరే వెంటనేనైనా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఇక వెంటనే చేస్తున్నాను, నానబెట్టలేదు. ఇప్పుడు ఈ మటన్లోకి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలండి. అర కేజీ మటనే కాబట్టి ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు వాటర్ వస్తాయి, కానీ ఆ వాటర్ అనేది చాలా తక్కువ వస్తాయి కాబట్టి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుంటే అడుగంటకుండా ఉండిద్ది మటన్ ఉడికేటప్పుడు. చూడండి, ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించామంటే మటన్ ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిద్ది అనమాట. మీరు తీసుకున్న మటను మూడు విజిల్స్కి కూడా ఇంకా కొంచెం గట్టిగానే ఉందనుకుంటే ఇంకొక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక అర కేజీ బాస్మతి రైస్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచుకోవాలండి. అర కేజీ మటన్కి అర కేజీ బాస్మతి రైస్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇలా నానబెట్టిన బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక అర స్పూన్ షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నవి అయితే రెండు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని అయితే కట్ చేయకుండా అలాగే వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయలు చాలా తొందరగా ఇలా కలర్ అనేది వస్తాయి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టిన మటన్ అంతా కూడా వేసుకోవాలి. వాటర్తో, మటన్లో వచ్చిన వాటర్తో సహా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక మనం మటన్ ఉడికించేటప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు అదే స్పూన్ తోటి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఎసురైతే పోసుకోవాలండి. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు బియ్యాన్ని అంటే అర కేజీ బియ్యాన్ని తీసుకున్నాను. ఒకటికి ఒకటి ముప్పావు చొప్పున వాటర్ అయితే పోసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుంటే ఒకటి ముప్పావు గ్లాసు వాటర్ పోసుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా ఎసురు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోని ఉప్పు కూడా వేసుకొని గరిటెతోటి ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టేసి ఈ ఎసురంతా కూడా ఇలా బాగా తెరలనివ్వాలి. ఇలా తెరలేటప్పుడు మనం నానబెట్టి ఉంచిన రైస్ని ఇలా జల్లెల్లోకి తీసుకోవాలండి. వాటర్ ఏమి రాకుండా ఉంటాయి ఇలా జల్లెల్లోకి తీసుకుంటే. ఇలా జల్లెల్లోకి తీసుకున్న రైస్ని అంతా కూడా ఈ ఎసురులో వేసేసుకొని ఒక్కసారి గరిటెతోటి రైస్ అనేది విరగకుండా కలుపుకోవాలి. కలిపేసి ఇక మూత పెట్టకుండా రైస్ని ఉడకనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించామంటే రైస్ అనేది సగం వరకు ఉడికిద్ది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మనం ఇందాక తాలింపులో కూడా వేసుకోలేదు కాబట్టి నేను ఇక్కడ నెయ్యి అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్ది పులావ్లోకి. ఇప్పుడు గరిటెతోటి ఈ రైస్ అనేది విరగకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూసామంటే వాటర్ అనేది చాలా తక్కువగా ఉండి రైస్ చాలా వరకు ఉడికింది. ఇలా వాటర్ తక్కువగా ఉన్నప్పుడు ఇక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాలు ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరో పది నిమిషాల పాటు రైస్ని కదిలించకుండా అలా వదిలేసేయాలి. పది నిమిషాలు ఆగి మీకు రైస్ అనేది చూపిస్తున్నాను చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. టేస్ట్ కూడా అంతే ఉండిద్దండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.